యోబు గారి జీవితంలో ఆయన చేసిన ప్రార్థన, యోబు గారు చేసిన ప్రార్థన, యోబు గారు చేసిన విజ్ఞాపన మీ జీవితాల్లో గ్రహిస్తే దేవుడు ఆయన జీవితంలో రెండింతలుగా ఆశీర్వదించాడు. యోసేపు గారు పాత నిబంధనలో గమనిస్తే దేవుడు యోసేపు తోడు ఉండెను అనే మాట అక్కడ రాయబడింది. ఆయన ఎంత నిజాయితీగా కష్టపడి, he put his loyal effort, God blessed him to the position of prime minister అనేది గమనించాను. సో ప్రతి పురుషుడికి ఉండవలసిన మూడు లక్షణాలు. We should have the leadership qualities, we should have the quality of love, we should put loyal effort in our life. ఈ మూడు ఎల్లులు మీరు గుర్తుపెట్టుకోండి. యోసేపు గారు మీరు ధ్యానించండి. మూడు నాలుగు వచనాలు తప్ప ఎక్కువగా యోసేపు గారి గురించి రాయబడలేదు. కానీ యోసేపు గారి చరిత్ర దేవుడు రాకడ పర్యంతం వరకు ఈ భూమిలో యేసు ప్రభు వారి తండ్రి ఎవరు అని అంటే భూ సంబంధ పరంగా అది యోసేపు గారు. నీలో నాలో ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. నీలో నాలో ఎన్ని శ్రమలు ఎన్ని కష్టాలు వచ్చినా మనం దేవుణ్ణి ప్రేమించి దేవుడి వైపు చూసి మనం ప్రేమించే వారు తోడు మనం ఉంటున్నామా? When you know the word, ఇది గుర్తుపెట్టుకోండి, when you know the word, God knows your needs. నువ్వు దేవుడి వాక్యాన్ని తెలుసుకో, దేవుడికి అవసరతలు నీకు తెలుసు. నీ జీవితంలో సమస్తాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు సజీవుడై ఉన్నాడు. నువ్వు నిజాయితీగా లాయల్గా నువ్వు ఎఫర్ట్ పెట్టి చూడండి, మీ జీవితాల్లో తప్పనిసరిగా మీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఉన్నారు. సింహాల బోనెలో దానియేలు గారు చేసిన ప్రార్థనని దేవుడు ఆలకించారు. సింహాల నోర్లు మూయించిన దేవుడు మీ జీవితాల్లో ఉన్న కష్టాలను కూడా నోర్లు మూయించగలిగిన దేవుడు ఉన్నారు. మనుషులు నోర్లెత్తి మాట్లాడారు యోబు గారి సొంత స్నేహితులు, సొంత స్నేహితులు ఆదరించి ఓదార్చవలసిన సొంత స్నేహితులు అక్కడ యోబు గారి వైపై వేలు ఎత్తి చూపెట్టారు, కుమారులపై వేలు ఎత్తి చూపెట్టారు, తన జీవితంపై తన సాక్ష్యంపై వేలు ఎత్తి చూపెట్టారు. కానీ దానికి సమాధానము దేవుడిచ్చారు. మీరు క్షమింపబడాలి, మీ ముగ్గురు స్నేహితులు క్షమింపబడాలి అని అంటే యోబు అనే వ్యక్తి ప్రార్థన చేయాలి. మీరు ఎవరిపై అయితే వేలు చూపెట్టారు, ఎవరిపై అయితే మీరు నిందలు వేశారు, ఎవరినైతే మీరు అవమానించారు, ఎవరినైతే మీరు పాపి అన్నారు, ఏ స్నేహితుడినైతే మీరు నిందించి అవమానించారు, ఆ స్నేహితుడు ఈరోజు మీ ముగ్గురు కొరకు ప్రార్థిస్తేనే నేను మిమ్మల్ని క్షమిస్తానని దేవుడు అన్నమాట. ఆ స్నేహితుడు నిజాయితీగా ప్రార్థన చేశాడు. ఆ ముగ్గురు స్నేహితుల్ని దేవుడు క్షమించి యోబు అనే వ్యక్తిని రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారిని నా జీవితాల్లో గమనించాను. You know the word, take the leadership in your family. భర్త అనే ఈగోతోను కాదు, భర్త భార్య భర్త తండ్రి తోబుట్టు అనే ఈగోతోను కాదు. We are men, we should be righteous. We are men, we should be righteous. We are the spiritual leaders of the house. మనం ఆధ్యాత్మికంగా కుటుంబంలో ఒక నాయకత్వాన్ని తీసుకోండి. కుటుంబంలో ఏ పరిస్థితులున్నా దేవుడు అనుగ్రహించిన వారిని ప్రేమించండి. నిజాయితీ కలిగిన నిజాయితీ కలిగిన ఒక లాయల్ ఎఫర్ట్ మీ కుటుంబంని ఆధ్యాత్మికంగా కట్టడంలో మీరు పెట్టండి. ఈరోజు మీ ఇంట్లో ఉన్న స్త్రీలు, మీ ఇంట్లో ఉన్న తోబుట్టులు, మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల కంటే ముందు మీరు మోకరించి ప్రార్థన కొరకు మీరు జీవించండి. దేవుడు మీ జీవితాలు అద్భుతాలు చేయకపోతాడు.
దేవుడు తప్పనిసరిగా మీ జీవితాల్లో కార్యాలు చేసే దేవుడు ఉన్నారు అనేది గమనించాలి. కాబట్టి ఒక లాయల్ ఎఫర్ట్ మన సాక్ష్యం కొరకు మనం పెడదాం. ఒక లాయల్ ఎఫర్ట్ మన స్పిరిచువాలిటీలో పెరగడానికి మనం పెడదాం. ఒక లాయల్ ఎఫర్ట్ మన జీవితాల్లో దేవుడి వాక్యాన్ని తెలుసుకొని ఒక అన్కాంప్రమైజ్డ్ ఒబీడియన్స్లో మనం ఉండడానికి పెడదాం. దేవుడు ఏ విధంగా యోసేపు గారి చరిత్రలో నిలబడేటట్టు చేశారు, దేవుడు ఆ విధంగా మీ జీవితాలను కూడా చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.